లీసా అన్నం తిను.
पुलिस वाली थी।
పొద్దున్న నుంచి అన్నం తినలేదు ఫ్రెండ్స్. అది
सर, क्राइम करने वाला नहीं।
అన్నం తినంటే అన్నం ఈడుంది, ఆమె పోయి ఆడ నిల్చుంది.
इसमें एक चीज ध्यान में रखो,
ఈమెతోని డ్రామాలతోని నేను తట్టుకోలేకపోతున్నా.
अपने इंडिविजुअल प्रॉब्लम से उसे डाइवर्ट नहीं
ఇంత బతిలాడాలా మనిషిని తినమని? లీసా, ఏ లీసా, చెవులు వినిపిస్తలేవా లీసా? ఆకలి అయితలే? దా లీసా, దామమ్మ, మమ్మ తిందురా.
Never again. My Gillette Mark three has three adaptive blades that give a shave so comfortable.
the Lisa, Lisa మమ్మ తిను లీసా. బా నీతో నా వల్ల అయితలేదు లీసా, గింతగానం ఉర్రించుకుంటున్నావు నన్ను నువ్వు. దామమ్మ ప్లీజ్ కొట్టను దా, కొడతా మళ్ళీ తినకపోతే చెప్తున్నా. దా సరే, సారీ దా, సారీ దా, సారీ డాడీ, దా డాడీ, సరే దా డాడీ, దా దా డాడీ, దా దా డాడీ. బంగారు తల్లిలమ్మా, నాకేం చెప్తున్నావు నేనినా అంటుంది. అన్నం తినమంటే గింతనా.